ఎంత కొన్నావన్నా?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు. అన్న వచ్చేసి జాఫరాబాద్ జాతి సూడి గేదె కొన్నారు. ఇది లక్ష రూపాయలు పడిందంట, వన్ ల్యాక్ రూపీస్. అన్న ఇది సూడి ఎన్ని నెలలు ఉందన్న? Eight months. Check చేయించారా? ఎట్లా అనిపించింది అన్న ఈరోజు రేటు?
రేట్లు అయితే కొంచెం పెరిగానే ఉన్నాయి.
ఈరోజు కొంచెం
అదే బ్రీడ్ ఒరిజినల్ బ్రీడ్ వచ్చింది, బ్రీడ్ ఒరిజినల్ బ్రీడ్ అని చెప్పి వచ్చింది. రేట్లు అయితే మాత్రం కొంచెం ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు.
ఎక్కువనే చెప్తున్నారు రేటు. ఎన్ని వచ్చాను ఇది జాఫరాబాద్ గేదె?
మినిమం ఒక ఏడు ఎనిమిది ఇవ్వచ్చు పూటకి.
పూటకు. ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం.
First time. రోజుకు ఒక పదహైదు లీటర్లు అయితే ఇస్తుంది. ఇది ఒక్కటేనా ఇంకేమన్నా తీసుకుంటున్నారా?
ఒక్కటే ఉంది.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది కదన్నా,
ట్రాన్స్పోర్ట్ ఎక్కువైందంటే రేట్లు ఎక్కువ చెప్తున్నారు, అందువల్ల అందుకని రావట్లేదు.
అందుకని డ్రాప్ అయినారా? ఓకే, చూసుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది గేదె అయితే. ఇది వన్ ల్యాక్ పడిందంట పడ్డం అయితే.
హాయ్ ఎవ్రీవన్, ఇది ఇరవై ఏడవ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో చూడొచ్చు. మార్కెట్కి వచ్చిన గేదెలను వర్షం పడడం వల్ల మొత్తం చిత్తడి చిత్తడిగా ఉంది, బురద బురదగా మార్కెట్ మొత్తము. ఈ వీడియోలో చాలా వరకు సేల్ ఇన్ఫర్మేషనే ఉంటుంది, ఎక్కువగా గేదెలు అమ్ముడైన సమాచారం ఎక్కువ ఉంటుంది. గేదెల విషయానికి వస్తే మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉంటాయి. సూడి కూడా మీకు నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ ఉంటాయి. తీసుకునే వాళ్ళు ఎవరైనా కానీ సరే సూడి గేదెలు తీసుకునేటప్పుడు నాలుగు నెలలు నాలుగు నెలల పైనవి తీసుకోండి. ఎందుకంటే నాలుగు నెలలు ఉంటేనే సూడి కన్ఫామ్గా ఉన్నట్టు, అంటే అక్కడ ఉంటే మాత్రం నిలబడుతుంది, నిలబడడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. నాలుగు నెలలు తీసుకుంటే మినిమము, రెండు నెలలు అలా ఉంటే కన్ఫామ్ అయినట్టు కాదు. ఇంకా ఛానల్ని ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. లైక్ చేసినప్పుడు మీకు హైప్ అని వస్తుంది కింద, అది కూడా క్లిక్ చేయండి. ఇవన్నీ దూడలు, ముర్రా ఉన్నాయి, గ్రేడ్ ముర్రా ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి. వయసు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ఉన్నాయి. ఈ గేదె ఆరు నెలల సుడితో ఉంది. Six months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. చెప్పడం అయితే లక్ష కాబోనే చెప్తున్నారు రేటు. సూడి గేదె ఆరు నెలలు, పాడి గేదె, దాని దూడ ఇది, ఫీమేల్ కాఫ్ ఉంది, పేదూడ. యాభై మూడు వేలకు అమ్ముడైంది, ఫిఫ్టీ త్రీ థౌజండ్కు. పడ్డ సైజు ఉంది, సైజు కూడా చూసుకోవచ్చు. దాని కాఫ్ అది, మిల్కింగ్ బఫెలో. ఈ గేదె డెబ్బై వేలకు అమ్ముడైంది, సెవెంటీ థౌజండ్కు. సైజు కూడా చూసుకోవచ్చు. పాలిస్తుంది ఇది, అండ్ క్రాస్ అయ్యి టూ మంత్స్ అవుతుందంట.
మిల్కింగ్ బఫెలో డెబ్బై వేలకు అమ్ముడింది. అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. గేదె సైజు కూడా చూడొచ్చు. ఈ గేదె ఆరు నెలల సుడితో ఉంది. సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో డెబ్బై ఐదు వేలకు అమ్ముడైంది, సెవెంటీ ఫైవ్ థౌజండ్కు.
గేదెలు
ఇయ్యా ఒకటి అరవై.
ఒకటి అరవై, ఒకటి అరవై అన్న. ఎన్ని నెలలు సుడి ఉన్నాయన్నా?
ఆరు నెలలటగా
ఆరు నెలలు. లక్ష అరవై వేలకు సేల్ అయినాయి. ఇది ఆరు నెలల సుడి ఉంది, అది కూడా ఆరు నెలల సుడి ఉంది. అన్న పాలిస్తున్నాయన్న ఏమన్నా?
ఇస్తుందట.
వీళ్ళు రెండు గేదెలు జత మీద తీసుకున్నారంట లక్ష అరవై వేలకు, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్కు. అంటే ఈచ్ వన్ వచ్చేసి ఎనభై వేలు పడింది వీళ్ళకు ఒక్కొక్క గేదె.
గేదె అమ్ముడైపోయింది. ఎన్ని నెలలు సుడి ఉంది? ఆరు నెలల సుడి ఉంది. ఎంత కొన్నావు బ్రో? ఎనభై ఐదు. ఆరు నెలల సుడి ఉంది, ఎనభై ఐదు వేలకు సేల్ అయింది. పాలిస్తుంది ఏమన్నా? పాలైతే ఏం లేదంట. ఎన్ని వచ్చు బ్రదర్ ఈనిన తర్వాత ఇది నీ అంచనా? ఐదు, పూటకు ఐదు, రోజుకు పది. ఎప్పుడైనా వచ్చావు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా? ఫస్ట్ టైమా?
ఆరు దూడలు లక్ష యాభై ఆరు వేలకు కొన్నారు. అంటే ఒక్కొక్కటి ఇరవై ఆరు వేల ప్రకారము అమ్ముడైనాయి. అందులో ఇది ఒకటి, దాని వయసు రెండు సంవత్సరాలకు పైనే ఉంటుంది. నెక్స్ట్ ఇది రెండు, దీని వయసు రెండు సంవత్సరాల దాకా ఉండొచ్చు. మిగతా అన్ని దూడలు రెండు సంవత్సరాల దాకా ఉండొచ్చు. ఒక్కొక్కటి ట్వంటీ సిక్స్ థౌజండ్ అంటే ఇది ట్వంటీ సిక్స్ థౌజండ్కు అమ్ముడైనాయి. ఇది మినీ ఉంది, మినీ కొంచెం జాఫరాబాద్ కూడా మిక్స్ అయింది, చూసుకోవచ్చు. ఇక్కడ రెండు ఉన్నాయి. నెక్స్ట్ ఇటు పక్క ఇంకొకటి ఉంది, ఇక్కడికి ఐదు అయినాయి. నెక్స్ట్ ఇది ఒకటి ఆరు. ఇది జాఫరాబాద్ ఉంది, జాఫరాబాద్లో కొంచెం పంచకళ్యాణి మిక్స్ అయింది. మొత్తం ఆరు దూడలు తీసుకున్నారు. ఒక్కొక్కటి ఇరవై ఆరు వేల ప్రకారం పడిందంట వీళ్ళకు, చూసుకోవచ్చు. ఒకటి జాఫ్రా ఉంది, ఒకటేమో మినీలో జాఫ్రా మిక్స్ అయింది. ఇంకా లాస్ట్కి ఒకటి కొంచెం పెద్ద సైజు ఉంది. ఆరు దూడలు తొంభై వేలకు అమ్ముడైనాయి, నైంటీ థౌజండ్కు. చూసుకోవచ్చు. వయసు అన్ని దానిలకు సంవత్సరం అలా ఉంటుంది. ఇక్కడ ఐదు ఉన్నాయి, ఇంకొకటి వస్తుందంట. సైజులు కూడా చూసుకోవచ్చు. ముర్రా జాతి దూడలు ఆరు కలిపి తొంభై వేలు, ఈచ్ వన్ ఫిఫ్టీన్ థౌజండ్ పడింది వీళ్ళకు. వన్ ఇయర్ కాప్స్ ఉన్నాయి. ఈ గేదె అమ్ముడైంది ఇప్పుడే. ఒకసారి అడుగుదాం బ్రదర్ను ఎంతకు సేల్ అయిందో.
ఎన్ని నెలలు చూడండి? మూడు నెలలు.
ప్రజెంట్ కొన్ని పాలు కూడా ఉన్నాయి. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. త్రీ మంత్స్ అంట సుడి.
ఒక లక్ష పదివేలకు అమ్ముడైంది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్కు. సుడుందా? సుడిదా బ్రో?
నిండు సుడిదా? నైన్ మంత్స్ అబోనే ఉందండి, చూసుకోవచ్చు.
ఏడు నెలలు.
ఇది ఏడు నెలల సుడి ఉంది, డెబ్బై ఏడు వేల ఐదు వందలకు అమ్ముడైంది. చూసుకోవచ్చు క్వాలిటీ. ఎన్ని వచ్చానా ఈంతే?
ఐదు
ఐదు ఐదు ఐదు ఆరు ఇస్తుందా? ఐదు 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 ఇస్తుంది అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూడవచ్చు. ఎన్ని నెలలు ఉంది? ఆరు నెలలు సుడి. ఎంత పడింది బ్రదర్? ఎనభై ఆరు. ఆరు నెలల సుడి ఉంది, ఎనభై ఆరు వేలకు సేల్ అయింది, ఎయిటీ సిక్స్ థౌజండ్కు. సై పాలు ఉన్నాయి ఏమన్నా?
ఏమన్నా ఉంటే కొద్ది గొప్ప ఉంటాయి, ఒక లీటర్ రెండు లీటర్.
అంతేనా? ఈయనప్పుడు ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ అందాజుగా నీ అంచనా ప్రకారం? ఆరు ఆరు ఇస్తుందా? ఎప్పుడైనా తీసుకోపోయా ఎర్రగడ్డలో? ఇంతకుముందు తీసుకుపోయిన సక్సెసేనా?
సక్సెస్ లే, పర్లే, రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను.
పర్ ఇది జాఫరాబాద్ జాతి గేదె. బ్రదర్ ఎన్ని నెలలు చూడింది బ్రో?
ఏడు నెలలు చెప్పిండు, ఆరు నెలలు డాక్టర్ సబ్ చెప్పిండు.
ఎంత ఎంత పడింది రేట్ ఇది?
అరవై
అరవై వేలు. ఇది అరవై వేలకు పడిందంట, అరవై వేలు, సిక్స్టీ థౌసండ్. ఎన్ని వచ్చు బ్రదర్ పాలు నీ అంచనా ప్రకారం? నాలుగు నాలుగు ఇస్తుందే?
నాలుగు నాలుగు ఇస్తారు, ఐదు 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 పెట్టుకుంటారు కానీ నాలుగు నాలుగు ఐదు ఇస్తారు కంపల్సరీ.
అంగేం ఎన్ని అయితే ఉంటుంది? మూడు అయితే ఉంటుందా?
మూడు ఐదు.
అంగేం కొన్నావు?
ఇవి దుల్యాలు రెండు.
బుల్లు నీది కదా?
బుల్ కాదు, దుల్యా.
ఇక్కడ రెండు వచ్చేసి ఇవి కూడా ఏమో మొత్తం జాఫరాబాద్ అంటే ఇష్టమా ఇట్లా?
మొత్తం జాఫరాబాద్,
ఇది జాఫరాబాద్. ఇది ఎన్ని నెలల చూడింది?
రెండు జాఫరాబాద్. ఆరు నెలలు, ఆరు ఆరు నెలలు.
ఆరు నెలలు ఉంది, ఆరు ఆరు నెలలు చూడింది. పాలు పాలు ఉన్నట్టున్నాయి కదా బ్రదర్ నీ దగ్గర?
పాలు ఉన్నాయి.
ఎంత పడింది ఇది రేటు?
రెండు కలిసి లక్ష ఎనభై వేలు.
లక్ష ఎనభై వేలు. అంటే రెండు యావరేజ్ ఒకరి దగ్గర తీసుకున్నావా?
ఒకళ్ళే కదా.
ఇది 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 నెలల చూడింది?
ఆరు ఆరు నెలలు ఉన్నాయి.
రెండు ఆరారా? ఆరు నెలల చూడు అంటే రెండు జాఫరాబాది, ఒక్కొక్కటి తొంభై వేల ప్రకారం పడింది. ఇవి ఒక ఆర్ఆర్ ఇవ్వచ్చా బ్రదర్?
సిక్స్ సిక్స్ దాకా ఇస్తాయనేసి చెప్తున్నారు. రెండు జాఫరాబాదీ బ్రీడ్ బఫెలోస్.
తొమ్మిది నెలల సుడితో ఉంది, nine months pregnant buffalo, Jafrabadi జాతి గేదె. అంటే ఎంత పోయింది అన్నది? అమ్మి అమ్మిండ్రా? లక్ష ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్కు అమ్ముడైంది. కాఫ్ అది దాంది కాదు, ఇది ఓన్లీ తొమ్మిది నెలల సుడితో ఉంది. Nine months pregnant buffalo. Height కూడా చూసుకోవచ్చు, హైట్ అయితే బాగుంది గేదెది. బన్నీ జాతి గేదె. రెండు గేదెలు లక్ష ఎనభై ఐదు వేలకు అమ్ముడైనాయి. వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌజండ్కు యావరేజ్గా తొంభై రెండు వేల ఐదు వందలు పడింది వీళ్ళకు. ఆరు నెలల సుడితో ఉన్నాయి, సిక్స్ మంత్స్ pregnant buffaloes.
ఈ రెండు పడ్డదూడలు తొంభై రెండు వేలకు సేల్ అయినాయి, నైంటీ టూ థౌజండ్కు. ఒక్కొక్కటి నలభై ఆరు వేలు పడ్డాయి. వయసు వచ్చేసి మూడు సంవత్సరాల దాకా ఉంటాయి.
ఇది ఒక్కొక్క పడ్డదూడ నలభై ఏడు వేల ప్రకారం అమ్ముడైంది అనేసి చెప్తున్నారు. అందులో ఇది ఒకటి మినీ ఉంది. వయసు మినీది ఒక త్రీ ఇయర్స్ ఉండొచ్చు, మూడు సంవత్సరాలు. నెక్స్ట్ ఇవి రెండు పడ్డదూడలు, ఇవి కూడా ఫార్టీ సెవెన్ ప్రకారం అమ్ముడైనాయి అంట. అవైతే ఒక రెండున్నర సంవత్సరాల పైన ఉండొచ్చు వయసు. ఈ గేదె డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది, సెవెంటీ ఫైవ్ థౌజండ్కు. ఆరు నెలల సుడితో ఉందంట. సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. చూసుకోవచ్చు సైజు, ఆర్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు.
ఈ గేదె అరవై వేలకు సేల్ అయింది, సిక్స్టీ థౌజండ్కు. పాడి గేదెనా బ్రదర్?
కాదు,
పాలి పాలు ఇవ్వట్లేదా?
పాలిస్తుంది.
పాలిస్తుంది కదా. సూడేం లేదు కదా? సూడేం లేదు కదా? పాలిస్తుందంట. ఎన్ని రోజులు ఏంటిది ఇది? ఈయన ఈయన ఎన్ని నెలలు ఏంటిది ఈయన?
ఏమో చెప్పలేము.
చెప్పలేము. ఎన్ని ఇవ్వచ్చు పాలు? ఎన్ని ఇవ్వచ్చు పాలు? ఎన్ని ఇవ్వచ్చు పాలు?
ఆయన అయితే ఫోర్ ఫోర్ అంటుండే.
ఫోర్ ఫోర్ అంటున్నారా? చూసుకోవచ్చు గేదె. సూడి సూడి గేదెనా ఇది? ఇది దూరం మీరేనా? ఇది ఒకటి సూడి గేదె. ఎన్ని నెలలు ఉంది బ్రదర్ సూడి?
మూడు నెలలు చూడు,
మూడు నెలల సూడి. ఎన్ని తీసుకున్నారు ఈరోజు?
మొత్తం ఐదు తీసుకున్నాం.
ఐదు తీసుకున్నారు. ఎట్లుంది ఈరోజు మార్కెట్ చెప్పండి?
మార్కెట్ పెరిగానే ఉంది.
పిరంగానే ఉందా? ఐదు మొత్తం బ్రదర్లు వచ్చేసి ఐదు గేదెలు తీసుకున్నారు. ఐదు గేదెలలో ఇది ఒకటి. బ్రదర్ ఇది ఎన్ని నెలల సూడింది బ్రదర్?
మూడు నెలలు చూడు ఉంది.
మూడు నెలలు. అంటే మూడు నెలలు అంటే కన్ఫామ్ ఉంటుందా?
కన్ఫర్మ్ చేయించాం, మా డాక్టర్ సార్ చేయించాం.
మూడు నెలల సుడి ఉంది. ప్రజెంట్ పాలు కూడా ఇస్తున్నట్టుంది కదా?
అది ఎంతవరకు నిజం?
అంటే ఎన్ని ఇస్తుందో మనకు తెలియదు కానీ ప్రజెంట్ అయితే కొన్ని పాలు అయితే ఉన్నాయి.
నాడ పోయినాక ఇచ్చి
వాళ్ళు ఎంత చెప్పినారు చెప్పడం అయితే?
వాళ్ళ లక్ష పదివేలు చెప్తారు,
చెప్పి ఫైనల్గా ఎంతకి ఇచ్చారు?
అరవై తొమ్మిది వేలకి ఇచ్చారు.
అరవై తొమ్మిది. ఇంకా ఇంకేవి మీరు కొనింది? ఇది ఒకటి.
అది కాదు,
నెక్స్ట్ ఇది ఇది వచ్చేసి రెండో గేదె. ఇది ఎంత పడింది బ్రదర్? అరవై వేలు. ఇది సిక్స్టీ సిక్స్టీ థౌసండ్ పడిందంట. యాభై ఒకటి వేల. అరవై వేలు చెప్పి యాభై ఒకటి వేలకి ఇచ్చారా? ఎన్ని నెలలు ఉంది ఇది సూడి?
చూడు లేదు, ఏం లేదు.
ఒట్టిదే. ఏమైనా పాలు ఉన్నాయా?
పాలు ఉన్నాయి.
ఇది ఒట్టిగేదే, పాలు పాలైతే ఏం లేవంట. అంటే మళ్ళీ మీరు క్రాస్ చేయించుకుంటారు బ్రదర్ దీన్ని? నెక్స్ట్ రెండు. ఇంకా నెక్స్ట్ బ్రదర్ ఏవి ఎక్కడ ఉన్నాయి మీరు కొన్నింటి? ఇంకా దూడ.
ఈ దూడ
దూడ ఎంత పడింది?
దూడ ముప్పై వేలు పడింది.
ముప్పై వేలు పడింది. థర్టీ థౌజండ్ పడింది. ముప్పై ఒకటేనా? ముప్పై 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 ఒకటే ముప్పై ఎగ్జాక్ట్గా ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి పోటీ పడ్డారు దానికి.
థర్టీ. ఇంకే ఇంకేవి మూడు ఇంకా ఏవి కొనింది
ఇంకోటి రావాలన్న పెద్ద బర్రె ఉంది, లక్ష ఇరవై వేలది.
దీనిలో? అంతే ఇప్పుడు ఇప్పుడు.
ఇక్కడికి రావాలి అది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.